బేస్తవాడు మరియు భూతం. అనగనగా మీనాపురం అనే గ్రామంలో రంగా అనే జాలరి ఉండేవాడు. రోజు చెరువు దగ్గరకు వెళ్ళి చేపలు పట్టి కుటుంబాన్ని పోషించేవాడు. ఒక రోజున చేపలు పట్టడానికి ఉదయాన్నే బయలుదేరి చెరువు దగ్గరకు చేరాడు. వల నీటిలో వేశాడు. వలను లాగుతూ ఇలా అనుకున్నాడు.
అరే ఏంటిది ఇంత బరువుగా ఉంది? ఈరోజు నా అదృష్టం బాగున్నట్టుంది, ఏదో పెద్ద చేపే పడింది
అంటూ సంతోషంగా ఆ వలను పైకి లాగలేక లాగాడు. వలలో కొన్ని చేపలతో పాటు ఒక పురాతన గాజు సీసా కూడా ఉంది. ఏంటా అని ఆశ్చర్యంతో ఆ సీసా పట్టుకుని దాని మూత గట్టిగా తిప్పాడు. ఆ మూత తెరుచుకోగానే వెంటనే అందులో నుండి ఒక పెద్ద భూతం బయటకు వచ్చింది. అది చూసిన రంగా చాలా భయపడిపోయాడు.
ఎవరు నువ్వు? నన్నేం చెయ్యొద్దు, నన్ను వదిలేయ్, నేను వెళ్ళిపోతా.
హహహహహ. నేనొక భూతాన్ని. నన్ను ఒక మాంత్రికుడు 100 సంవత్సరాల క్రితం ఈ సీసాలో బంధించాడు. ఇంతకాలం ఈ సీసా నుండి నన్ను ఎవరైనా విడిపిస్తారేమో అని ఎదురు చూస్తున్నాను. నువ్వు నన్ను విడిపించినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
చాలా మంచిది, నాకు చాలా భయంగా ఉంది, నేను ఇంకా వెళ్ళిపోతాను, సరేనా?
ఆగు, ఎక్కడికి వెళ్ళకు. నువ్వు నన్ను విడిపించావు కాబట్టి నేను నీకు ఏదైనా సహాయం చేస్తాను. నువ్వు నాకు ఏ పని చెప్పినా చేస్తాను. కానీ నాది ఒక షరతు. నాకు ఒక పని అయిన వెంటనే ఇంకొక పని చెప్పాలి. ఆలస్యం చేస్తే నాకు చాలా కోపం వస్తుంది. అప్పుడు నేను నిన్ను తినేస్తాను.
అరే ఏంటి నేను ఇలా ఇరుక్కున్నా? సరే అయితే నాకు చెరువులో చేపలు పట్టి తీసుకురా.
ఆ భూతం ఒక్క క్షణంలో బుట్ట నిండా చేపలు తెచ్చి ఇచ్చింది.
నాకు ఇంకొక పని చెప్పు, వెంటనే చెప్పు చెప్పు. ఆలస్యం అయితే నేను నిన్ను తినేస్తా. తొందరగా తొందరగా చెప్పు.
రంగకి ఏం అర్థం కాలేదు. ఆ భూతం ఎక్కడ తినేస్తుందో అని చాలా భయపడ్డాడు. ఈ భూతం బాధ ఎలా అయినా తప్పించుకోవాలని ఆలోచించసాగాడు.
సరే సరే చెప్తాను, నన్నేం చెయ్యొద్దు, ఈ చేపలు తీసుకొని నన్ను ఇంటికి తీసుకువెళ్ళు.
ఆ భూతం రంగని ఎత్తుకుని ఇంటి దగ్గరకు తీసుకువెళ్ళింది. రంగ తన భార్యను పిలిచి జరిగినదంతా చెప్పాడు. ఇంతలో ఆ భూతం,
తొందరగా చెప్పు, నేనేం పని చేయాలో చెప్పు చెప్పు చెప్పు, వెంటనే చెప్పు.
సరే వెంటనే నాకు తరగని బంగారం ఇవ్వు.
ఆ భూతం ఒక్క క్షణంలోనే చాలా బంగారం ఇచ్చింది. రంగా ఆలోచనలో పడ్డాడు.
చెప్పు, వెంటనే చెప్పు, ఏదైనా పని చెప్పు, లేకపోతే నేను నిన్ను తినేస్తా. ముందు ఇలానే చాలా మందిని చంపేశా, అందుకే నన్ను ఈ సీసాలో బంధించారు. నువ్వు ఏ పని చెప్పకపోతే నేను నిన్ను తినేస్తా. చెప్పు, తొందరగా చెప్పు, చెప్పు.
వద్దు వద్దు, నన్నేం చెయ్యకు. నాకు ఒక పెద్ద భవనం, ఇంకా చాలా మంది సేవకులు కావాలి. ఇవ్వగలవా?
భూతం ఎంత పెద్ద పని అయినా చాలా సులువుగా క్షణంలో ముగించేది. రంగకి ఏం చేయాలో తోచలేదు. ఆ భూతం ఎక్కడ తినేస్తుందో అని భయపడుతూ ఆలోచించసాగాడు.
ఇంకొక పని చెప్పు, చెప్పు, వెంటనే చెప్పు, లేకపోతే నిన్ను తినేస్తా.
అరే, ఇదెక్కడి భూతం? ఆలోచించడానికి సమయం కూడా ఇవ్వడం లేదు. బంగారం అడిగావు, భవనం అడిగావు, ఇంకేముంది అడగడానికి? ఈ భూతం ఖచ్చితంగా తినేస్తుంది. రంగకి వెంటనే ఒక ఉపాయం తట్టింది.
చెప్పు, తొందరగా చెప్పు, ఆలస్యం అయితే నిన్ను తినేస్తా. చెప్పు చెప్పు.
నువ్వు నాకు అబద్ధం చెప్పావు. నువ్వు ఇంత పెద్ద భూతానివి, నిన్ను ఇంత చిన్న సీసాలో ఎలా బంధించారు? నువ్వు నన్ను మోసం చేశావు.
లేదు లేదు, నేను నిజమే చెప్పాను. నేను భూతాన్ని, ఎలా అయినా మారగలను. ఒక మాంత్రికుడు నన్ను బంధించి ఈ సీసాలోకి పంపాడు.
లేదు, నేను నమ్మను. ఇంత పెద్ద భూతం ఇంత చిన్న సీసాలో ఎలా పడుతుంది? నేను చూస్తే గాని నమ్మను.
అరే, నీకు అర్థం కావడం లేదా? నేను భూతాన్ని, కావాలంటే చూడు.
అని ఆ భూతం చిన్నగా మారి ఆ సీసాలో దూరిపోయింది. వెంటనే రంగా ఆ సీసాను పట్టుకుని దాని మూత గట్టిగా పెట్టేశాడు. ఆ భూతం బాధ తప్పిందని రంగా ఇంకా అతని భార్య గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు. రంగా ఆ సీసాను తీసుకువెళ్లి దూరంగా చెరువులోకి విసిరేశాడు. ఆ భూతం ఇచ్చిన బంగారం, భవనం ఇంకా సేవకులతో రంగా ఇంకా అతని భార్య చాలా సంతోషంగా జీవించసాగారు. చూసారా పిల్లలు, రంగా తనకు దొరికిన చెడ్డ భూతాన్ని కూడా తన తెలివితో ఎలా బోల్తా కొట్టించాడో. తనకు కావలసినవన్నీ పొందుకున్నాడు. తెలివిగా ఆ భూతం బాధ కూడా వదిలించుకున్నాడు. అందుకే క్లిష్ట సమయంలో భయపడకుండా తెలివిగా ఆలోచించాలి. అపాయంలో ఉన్నప్పుడు తెలివైన ఉపాయం మనల్ని కాపాడుతుంది కదా మరి.